ఈ వీడియోలో తిరుప్పావై ఇరవై రెండో పాసురం భావంతో ఉంటుంది.
వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంగణ్ మాంగళత్తర్సర్ అభిమాన వంగమాయ్ వందునిన్ పள்ளிக்கட்டிற்கீజే செங்கமிருப்பார் போல்வந்து தலைப்பெய்தோம் கிங்கள் வாய்ச்செய்த தாமரை பூப்போலே செங்கண் சிறுசிறுத்தே எம்மேல் விஜியாவோ திங்கள் మాదిత్యన్ మెజుందార్పోల్ అంగనిరండుంకొండు ఎంగళ్ మేల్ నోకుదియేల్ ఎంగళ్ ఏర్చా పమిళందేలో రెంబావాయ్. అందముగానున్నటువంటి పలు దేశములతో కూడినటువంటి విశాలమైన ఈ పృథ్వీని తమ స్వంతమేనని గర్వించెడి చిన్న జీవుల నుండి చిన్న జీవుల నుండి క్షత్రియులు క్షత్రియులందరూ తమ తమ అభిమానములు వీడి నీవు తప్ప వేరొక దిక్కు లేక వచ్చియుండి నీవు ధరించిన మంచము కిందుగా నీ సేవకై చేరియుండి సంఘముల వలె పడిగాపులు పడియున్న విధములుగా మేము కూడా మా యొక్క స్త్రీత్వాభిమానమును వీడి అనన్యగతికులమై నిన్ను చేరగలిగి ఉంటిమి. స్వామి, చిరుచిరు మువ్వలు నోరు తెరుచుకొని ఉండునట్లు ఉండునట్లును అప్పుడే విచ్చుకొనడి చెండామరల వలనైన చెండామరల వలనైన ఎర్రనైన నీ యొక్క నేత్రములను ఒక్కసారిగా తెరువక మెల్లమెల్లన మేమోర్ మేమోర్చుకొని రీతిగా తెరచియుంచి నీ వీక్షణములను మాపై ప్రసరింపచేయుమా. సూర్యచంద్రులు ఒకసారి ఉదయించు సూర్యచంద్రులు ఒకసారి ఉదయించు శీతలమైన తేజస్సు శీతలమైన తేజస్సును అనుగ్రహములైన వికసిత నేత్రద్వయములైన వికసిత నేత్రద్వయముతో పరి ఒక పరి
చున్న రీతిగా చున్న రీతిగా ను అనుగ్రహించుతున్న సుందరించుతున్న సుందరముతో ఒక ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మమ్ము కటాక్షించినచో మమ్ము కటాక్షించినచో వీడుట అనున్నది ఇక నిన్ను వీడు అనున్నది మేము తీరవలసిన తీరవలసిన ప్రారబ్ధమంతయును ప్రారబ్ధమంతయును సంశ్లేషమనడి పుణ్యమును సంశ్లేషమనడి పుణ్యమును పొందగలము.
సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.